అందరికీ నమస్తే. స్థానిక తాడేపల్లిగూడెం బీవీకే గోయింకా మహిళా కళాశాల నందు సామాజిక సమరసతా వేదిక ఆధ్వర్యంలో C.p.r ప్రథమ చికిత్సపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు, ప్రముఖ పల్మనాలజిస్ట్ చిట్యాల సురేంద్ర గారు పాల్గొన్నారు. డాక్టర్ సురేంద్ర గారు C.p.r చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం వ్యక్తులు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న ఒత్తిళ్లతో కూడిన జీవన విధానం కారణంగా వయసుతో ఏ సంబంధం లేకుండా హార్ట్అటాక్, కార్డియాక్ అరెస్ట్ వంటి ప్రమాదాలు సంభవిస్తున్నాయని అన్నారు. విద్యార్థి దశ నుంచి యువత C.p.r వంటి ప్రథమ చికిత్సలు నేర్చుకోవడం ద్వారా ఎంతోమంది ప్రాణదాతలు కావచ్చని అన్నారు. భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు మాట్లాడుతూ యువత విద్యతో పాటు C.p.r వంటి సమాజ సేవల్లో ముందుండాలని అన్నారు. విద్యార్థులకు అవగాహన కల్పించడం ద్వారా సమాజంలో మార్పు తీసుకురావచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సమరసత వేదిక తాడేపల్లిగూడెం మహిళా సంయోజకురాలు SreeLeela, మానేపల్లి భార్గవ్, కాకరపర్తి మురళి, ప్రిన్సిపల్ గణపతిరామ్ గారు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రార్థనా గీతంతో ఈ కార్యక్రమం ముగించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.